Hi friends, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వద్దాం అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే నేను పల్లెటూరులో ఉన్నాను కాబట్టి మళ్ళీ పంట పొలాలు స్టార్ట్ అయినప్పుడే చేద్దామనే ఉద్దేశంతో మధ్యలో గ్యాప్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ కొద్ది రోజులు, చాలా రోజుల తర్వాత పంట పొలాలు స్టార్ట్ అవుతున్నాయి. పొలాల్లో నాట్లు వేయడాలు స్టార్ట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. అందుకని మళ్ళీ ఈ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మా పొలంలో ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నారేసిన ఫ్రెండ్స్, దుక్కు మందు అనేది చల్లాలి. నీళ్ళు పడుతుంది మోటార్ చాలా రోజుల తర్వాత బావిలో అయితే నీళ్ళు అయితే చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు వర్షాలు పడతలేవు, ఏం లేదు. చాలా అసలు పొలం పండిద్దా లేదా, ఒక రెండు మళ్ళీ అయినా తినేందుకు సరిపడంత వేద్దామని చూస్తున్నాం. ఒకవైపు అయితే శ్రీశైలం డ్యామ్ నిండడానికి వచ్చిందని చెప్తున్నారు న్యూస్లో. మరి అది నిండి నాగార్జున సాగర్ నీళ్ళు వస్తే ఇక కాలువ నీళ్ళు వస్తాయి ఫ్రెండ్స్. మా బావిని చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. బావి చూడండి ఫ్రెండ్స్, బావిలో నీళ్ళు ఏం లేవు పెద్దగా, రాంపు దగ్గర కూడా రాలేదు. నిన్న మొన్నటి దాకా అయితే అసలు కొద్దిగా ఉన్నాయి ఫ్రెండ్స్, మోకాల వరకే ఉన్నాయి. ఇప్పుడు వర్షాలు జల్లులు కురవడం వలన ఇంతవరకు వచ్చింది ఫ్రెండ్స్. మోటార్ ఇవాళ నడిపించాం. ఇది మళ్ళీ వస్తున్నాయి ఇక్కడ నుంచి, ఇందులో నుంచి అందులోకి పోవాలి. నారు మడి కింద ఎన్ని మళ్ళీ పడితే అన్ని మళ్ళీ దమ్ము చేయాలి ఫ్రెండ్స్. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వర్షాలు చినుకులు తొలకరి చినుకులు స్టార్ట్ అవుతాయి అంటారు కదా ఫ్రెండ్స్. అప్పుడు స్టార్ట్ అయినప్పుడు మా వాళ్ళు చాలామంది పెసర్లు వేశారు ఫ్రెండ్స్. చాలామంది పెసర్లు వేశారు. మేమైతే జల్లలేదు, పెసర్లు అయితే ఏమీ జల్లలేదు. మా వాళ్ళు చాలామంది, మా బాబాయ్ వాళ్ళు, పెదనాన్న వాళ్ళు అందరూ జల్లారు. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పెసర్లు చెట్లు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. దీనిపైన ఒక ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను ఫ్రెండ్స్ త్వరలో. ఒక పెసర్ల వీడియోతో ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చెట్లు ఈ రకంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మళ్ళీ వెళ్ళిపోదాం మన పొలంలోకి, వెళ్ళి చూద్దాం. వీటికైతే పెసర్లకైతే ఏమి పూతలు ఏమి లేవు. మరి ఇప్పుడు వర్షాల కారణంగా మొత్తం రాలిపోయినాయి అనుకుంటా. చినుకులు అయితే ఒక వారం 10 రోజులు వరుసగా కురిసినాయి ఫ్రెండ్స్. అప్పుడైతే మేము పెట్టలేదు, ఎందుకంటే ఒక పెద్ద వరద వస్తుందేమో, మడులన్నీ పొర్లేటట్టు ఒక వర్షం పెద్ద వాన పడితే ఆ వానకి కొద్దిగా దమ్ము చేయవచ్చు, బావిలో నీళ్లు కూడా పైకి వస్తాయనే ఉద్దేశంతో ఆగినాం. కానీ వచ్చేలా లేదు ఫ్రెండ్స్, వర్షం కురిసేలా లేదు. సాగర్ నీళ్ళు మేబీ ఇంకో 20 రోజుల్లో రావచ్చు అని అంటున్నారు. ఇప్పుడైతే పాలేరుకు పోతున్నాయి ఫ్రెండ్స్. ఖమ్మం సైడ్ పాలేరుకి తాగునీటి కానీ పాలేరు చెరువు నింపడానికి కానీ పోతున్నాయని మా వాళ్ళు చెప్తున్నారు ఫ్రెండ్స్ మా ఊర్లో. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడాలి ఇక ఎన్ని మళ్ళు నిండుతాయో, పడతాయో, నీళ్ళు ఎన్ని మళ్ళకు వస్తాయో అన్ని మళ్ళకు దమ్ము చేసి వరాలు అవి చెక్కాలి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye friends.